ఏంటి బా మొత్తం పొడిచేస్తున్నావు, ఏమైంది?
హాయ్ బాగుంది.
హాయ్ బా.
ఇదా ఇక్కడ దా సగమే చేసి ఉంది ఇది సిమెంట్ అంతానే. ఈ గాబులు వేస్తున్నాం అనుకో పైన అమరట్లేదు, పైన వేస్తున్నాం అనుకో సగం పైన సగం కింద ఉంటుంది అనమాట గాబు.
ఉమ్.
సో దానికోసం అందులోకి ఏంటంటే పుంజులు కానీ పెట్టలు కానీ ఏదైనా కానీ గచ్చగిరి మీద ఎక్కువ శాతం ఉండకూడదు అనమాట. సో దానికోసం అని చెప్పి ఇదైతే పగలగొట్టేస్తున్నాను. సగమే కదా ఉంటా, సగం పగలగొట్టేస్తాను. పగలగొట్టేసి వేరే దిక్కున అయితే యూజ్ చేసుకుంటాం ఇది ఈ పశు. అప్పుడు మనకి గాబులు వేసుకోవడానికి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. సో దానికోసమని పగలగొట్టేస్తున్నాను అనమాట.
అవును బా, మన పెద్దని సేల్కి పెట్టావు కదా, అయిపోయిందా?
ఏది మన పెద్ద బచ్చకాకనా అదైతే సేల్ అయిపోయింది, కానీ ఇంకా తీసుకెళ్ళలేదు.
ఆ,
ఒక రెండు రోజులు తీసుకెళ్తున్నారు, మనీ అయితే కొట్టేశారు. ఒక రెండు రోజులు తీసుకెళ్తున్నారు. ఇదిగో ఇక్కడ ఉంది కదా, చూపించి మన వాళ్ళు అందరికి కూడా. బాగా సేల్ అయితే అయిపోయింది, అది వచ్చి తీసుకెళ్తున్నారు, రెండు రోజులు తీసుకెళ్తున్నారు. సో అందుకే మన దగ్గరే ఉందన్నమాట ఇది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఒక కాకిడాగ అయితే ఉంది మన దగ్గర ప్రస్తుతానికి సేల్కి.
ఓకే. ఉమ్.
అది వచ్చేసి రేపు పొద్దున్న వీడియోలో పెడదాం. అది కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ పచ్చకాక ఉంటుంది కదా, దీని మన చిన్నోడి మీద పెద్దోడి మీద కూడా కొంచెం హైట్ ఎక్కువ, అది హైట్ ఎక్కువ, అలాగే పర్సనాలిటీ కూడా కొంచెం బాగానే ఉంటుంది. రేపు పొద్దున్న సేల్కి అయితే పెడదాం దాన్ని.
అవును బా, నిన్న బయట నుంచి రెండు పెట్టలను తెచ్చి అనగబెట్టావు కదా, అవి గుడ్ల మీద ఉంటున్నాయా లేదా బయటకు వెళ్ళిపోతున్నాయా?
అవి రెండు కూడా బాగానే ఉన్నాయి. అంటే నిన్న బయట నుంచి తెచ్చాం కదా, నాకు కూడా మన వాళ్ళకి కూడా చెప్పాను నేను, పడుకుంటాయో ఉండవు అని.
ఉమ్.
అవి అయితే ఉన్నాయి, చూపిస్తాను రా. ఇదిగో దీంట్లో ఉన్నవి రెండు కూడా బాగానే పడుకున్నాయి. పొద్దున్న బయటకు వదిలాను, బయటకు వదిలి మేత పెట్టేశాను. మేత పెట్టేసి ఓకే మళ్ళీ దాన్ని దానికి అది వాటికై వెళ్ళిపోయినాయి అనమాట. వీటితో వచ్చిన రిస్క్ ఏంటంటే బయటకు వదులుతుంటే మన పెట్టలు ఉన్నాయి కదా, ఆ పెట్టలు పొడిచేస్తున్నాయి.
ఉమ్.
పొడిచేస్తున్నాయని చెప్పి మన షెడ్ డోర్ వేసేసి మన పెట్టలన్నింటిని కూడా బయటకు కొట్టేసి ఇక్కడే మేత పెట్టేసాను అనమాట.
ఉమ్.
ఇక్కడ మేత పెట్టి వాటర్ పెట్టేశాను. అవి తిరిగి చాలాసేపు ఇక్కడెక్కడ తిరిగి మేత తినేసి మళ్ళీ వాటికి అయ్యి వెళ్ళిపోయి పడుకోమడిపోయినాయి అనమాట. సో చూద్దాం వాళ్ళు ఎన్ని పిల్లలు చేస్తుందో. మన వాళ్ళందరూ కూడా మంచిగా చేస్తాయని కోరుకుంటున్నారు. సో వాళ్ళ దీవుల దయ వల్ల ఖచ్చితంగా పిల్లలు అవుతాయని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఇంక్యుబేటర్ విషయం ఒకటి చెప్తాను కదా, అది నెక్స్ట్ వీడియోలో చెప్దాం. మనం ఇంక్యుబేటర్ ఒకటి తయారు చేసాం కదా, దాని విషయం మన వాళ్ళకి తర్వాత వీడియోలో చెప్దాం ఖచ్చితంగాని.
అవును. రేపు వీడియోలో సేల్ అంటున్నావు కదా, అది ఇప్పుడు చూపించకూడదా?
ఏది కాగడాగా చూపించవచ్చు, ఇవాళన్నా చూపించేదే రేపన్నా చూపించేదే కదా.
ఆ.
సరే చూడు, అదిగో ఇదే కాగడాగా. అది దాన్ని లోనుంటే గోబులుంటే కనపడదు, తోడనేసి చూపింతా నాకు. ఇదే బాగుంది, మనం అన్నాను కదా కాగడాగా, ఇదేనమాట. చాలా బాగుంటుంది, కోడిపిల్ల బాగా హైటు. సో ఇది వచ్చేసి దీని రేటు దీని రేటు, దీని వివరాలన్నీ కూడా రేపు వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అందాక ఇది ఎలా అనిపించిందో మన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయమని చెప్పు. సో బాడీ కూడా బాగానే ఉంటుంది, కోడి పుంజు అయితే చాలా బాగుంటుంది. ఓ పాతికి పాతికి ముప్పై వేలకి అయితే వేసుకోవచ్చు దీన్ని, అంత రేంజ్ అనమాట. సో చాలా తక్కువ రేటుగా రేపు పొద్దున అయితే సేల్ పెడదాం దీన్ని.
అవును బా, మన కోళ్ళని బయట ఎందుకు కట్టట్లేదు?
వీటిన మనకు అప్పుడే మన వాళ్ళ ఏరియాలో ఎలా ఉందో తెలియదు కానీ అప్పుడే నాలుగు రోజుల నుంచి ఆగకుండా వర్షం అనమాట మన ఏరియాలో.
ఉమ్, అవును.
మొత్తం అసలే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు, ఎంతసేపు అలా కారుతూనే ఉంటుంది.
అవును.
సో అలా వర్షంలో మా కోళ్ళని కడితే నానిపోతాయి కదా, మొత్తం పాడైపోతాయి.
ఉమ్.
సో దానికోసం అని చెప్పి మన చిన్నోని కానీ పెద్దోని కానీ ఇలా కాకిడాగని కానీ మొత్తం అన్నింటిని కూడా లోనే ఉంచుతున్నాను, బయటకైతే వేయట్లేదు. సో ఇంకా ఈ మా వర్షాలు తగ్గిన తర్వాత బయటకైతే కడతాను. సో చూసారు కదండి, ఇదనమాట మన షెడ్కి సంబంధించిన కొద్దిపాటి టాపిక్. సో ఇది రేపు పొద్దున వచ్చేసి దాన్ని అయితే సేల్కి పెడతాను కాకిడాగని, దాని వివరాలన్నీ కూడా చెప్తాను. సో ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. మీకు ఎవరికైనా చిన్న పందెం అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళు పందెం వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే చూడండి, ఖచ్చితంగా సేల్కి అయితే పెడతాను దాన్ని తక్కువ రేటుకే. సో మీకు నచ్చితే ఖచ్చితంగా తీసుకుందరు కానీ. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.